పెద్ద శంకరంపేటలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర పెద్ద శంకరంపేట వారి రెండవ ఘట్టం అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రుడి అక్షంతల వితరణ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీసంగం మహారాజ్ పెద్ద శంకరంపేట శ్రీరామ మందిర అధ్యక్షులు గుజ్జరి కనకరాజు సహకారంతో ఇంటింటికి జరిగింది. ఇందులో భాగంగా ప్రియాంక కాలనీలో కాలనీ అభివృద్ధి కమిటీ ద్వారా బాజా భజంత్రీలతో భక్తి శ్రద్ధలతో శ్రీరామ మందిరం నుండి ప్రియాంక కాలనీ సంతోషిమి మాత గుడి వద్దకు అక్షంతలు తీసుకొచ్చి పూజలు నిర్వహించి అక్కడి నుండి ప్రతి గడప గడపకు అక్షంతల వితరణ కార్యక్రమం ఒక పండుగలాగా జరుపుకున్నారు. ప్రియాంక కాలనీలో ఉన్న మహిళలు పెద్ద ఎత్తున ఇంటింటికి తిరిగి అక్షింతల వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటిలో ఉన్న ఆడపడుచులందరూ మంగళహారతులు ముట్టించి సాంప్రదాయపరంగా అక్షింతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద శంకరంపేట గ్రామాధికారులు, కుల సంఘస్థులు, పెద్దలు, మహిళలు, యువకులు, పిల్లలు, శ్రీరామ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నీ కొడుకు నిర్దోషిగా జైలు నుంచి బయటికి రావాలి అంటే,
జై శ్రీరామ్.
కుటుంబ సభ్యులందరూ బాధపడకుండా ఉండాలి అంటే
చేపించుకోవాలంటే బాధ అవుతుంది. రేషన్ కార్డులకు స్లిప్పులు ఇస్తే రసీదులకు లామినేషన్ చేసుకుంటారు అక్క, నువ్వు ఇంటికి చేసి
రసీదులకు లామినేషన్.
ఇంటికి చేయరంటావు నువ్వు ఓటు చేసి.
మళ్ళీ
చేయించుకోవాలి.
అక్కడ అయినాయా? ఇక అట్లేదా? అటేనా? అయితే ఇక్కడికే వస్తాం ఉండు. పద, పదండి. జిఎస్ ఉన్నాడు ఒక ఆయన, జిఎస్ కూడా కొడితే అయిపోయింది. జిఎస్ఆర్ రెడీయా? మీరు అటుపోండి. ఫ్యామిలీస్ రైట్, నువ్వు కూడా అక్కడనే ఉండు. మంగళహారతి అమ్మా, ఏం పర్వాలేదు.
దేవుని భక్తితో
ఇయ్యండి, ఇయ్యండి, వీడియో నడుస్తుంది.
చూడకు, ఆ ఫోటో తీసి న్యాచురల్గా ఉన్నది. అటు ఇచ్చేసి. అటు ఇచ్చి, ఒకటి ఇచ్చి.
కాలు కడిగిరు, కాలు మొక్కిరు, అందుకే డస్ట్ ఉండొద్దు. మనకు అర్థం కాలేదు ప్లాన్.
గత 43, 45 సంవత్సరాల క్రితం ఆర్ఎస్ఎస్ పెట్టింది నేనే. దేవుడిలా.
జై శ్రీరామ్.
బయటకు రండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకోసారి, ఇంకోసారి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉండు, ఉండు, అనే ఉండు.
జై శ్రీరామ్. రెండు సార్లు పెట్టేసిన. అయ్యో, పెట్టేటప్పుడు నాకు అది ఏం వేసుకోవాలి ఎక్కువ.
హలో,
ఒక ప్లేట్ తెపో. నాలుగు సార్లు, ఇంకో రెండు సార్లు.
వేసిందా?
వేసిందా?
మనమే మర్చిపోతాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. చాలు, ఇద్దరికి చాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇక్కడ లైన్లు ఉన్నాయి.